కేఈ శ్యాంబాబుకు ఎస్ బోయినపల్లిలో ఘన స్వాగతం. కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలంలోని ఎస్ బోయినపల్లి గ్రామంలో పత్తికొండ నియోజకవర్గం తెలుగుదేశం ఎమ్మెల్యే అభ్యర్థి కేఈ శ్యాంబాబుకు ఘన స్వాగతం పలికారు. ఎస్ బోయినపల్లి గ్రామంలో ఆయన ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి తిరుగుతూ సూపర్ సిక్స్ పథకాలను వివరించారు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితేనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది అన్నారు. జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని అప్పుల ఆంధ్రప్రదేశ్గా మార్చారు అన్నారు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన ఒక క్షణం నుండే పింఛన్లు నాలుగు వేలు అందజేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
శేఖర్
తప్పిపోయి మళ్ళీ వచ్చిన.
వచ్చే ఎలక్షన్లో సైకిల్ చేయాలా? మర్చిపోకుండా సాయం. ఆడవాళ్ళకి వచ్చే ఎలక్షన్లో సాయం చేయాలమ్మా, మర్చిపోకుండా.
సైకిల్ గుర్తుకేయండమ్మా.
బాగున్నా?
సైకిల్ గుర్తుకే
వచ్చే ఎలక్షన్లో సైకిల్ గుర్తు సాయం చేయండి, మర్చిపోకుండా. మర్చిపోకుండా.
నువ్వు ఇచ్చి పోరా.
సాయం చేయాలి, సైకిల్ గుర్తుకేయమని మర్చిపోకుండా సాయం చేయాలప్ప. పెన్షన్ మూడు వేల చంద్రబాబు నాయుడు మీరు ఓటేసి గెలిపిస్తే నాలుగు వేలు అవుతుంది. మీ ఇంటికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా వస్తాయి ఫ్రీగా. మీరు బస్ ప్రయాణం కర్నూలుకి అక్కడిక్కడ పోవాలంటే ఫ్రీగానే ఉంటుంది. సాయం చేయాలమ్మా, హెల్ప్ చేయాలప్ప, మర్చిపోకుండా సైకిల్ గుర్తు చేయాలప్ప. వచ్చే ఎలక్షన్లో సాయం చేయాలమ్మా, మర్చిపోకుండా.
మీరు పండి. ఇది రెండు ఇల్లు చెప్పుకొని అటు వెళ్దాం. ఇక్కడ రెండు ఇల్లు చెప్పుకొని రెండు ఓట్లు సైకిల్ పైన. పండి పండి, నెక్స్ట్ ఇటు పండి.
వచ్చే ఎలక్షన్ సాయం చేయాలి, సైకిల్ గుర్తు.
సైకిల్ చేస్తారు కదా. నమస్కారం అండి. ఎలక్షన్లో సాయం చేస్తే సైకిల్ గుర్తు చేయండి స్వామి, హెల్ప్ చేయండి. నమస్కారం అమ్మయ్య, సాయం చేయండి అమ్మాయి.
అన్నా
నమస్కారం బ్రదర్, హెల్ప్ చేయండి మర్చిపోకుండా.
సాయి చూడండి.
తమ్ముడు హెల్ప్ చేయండి అబ్బా మర్చిపోకుండా. నమస్కారం అయ్యా. నమస్కారం తల్లి, ఎలక్షన్ సాయం చేయాలి తల్లి మర్చిపోకుండా.
ఇక్కడైనా
నమస్కారం తల్లి, ఎలక్షన్ సాయం చేయాలమ్మా. అవునా, సాయం చేయాలి. ఎలక్షన్ సాయం చేయాలమ్మా మర్చిపోకుండా. సైకిల్ గుర్తు చేయండి. సైకిల్ గుర్తు. నమస్కారం అమ్మా, వచ్చే ఎలక్షన్ సాయం చేయాలి తల్లి మర్చిపోకుండా. ముసలి వాళ్ళకి పెన్షన్ వస్తుంది తల్లి.
రెండు ఓట్లు సైకిల్ కేండమ్మా.
బాగున్నారమ్మా తల్లి? వచ్చే ఎలక్షన్ సాయం చేయండి అమ్మా. ఊరిని మంచిగా పెట్టుకుంటాం. అందరూ అప్పుడే పని పోతున్నారా?
మీరు ఇక్కడ కొంచెం ఇక్కడ
అందరికి నమస్కారం.
పిలుస్తున్నా.
రానమ్మా రానమ్మా
ఏమప్పా
అందరికి
తల్లి,
తీసుకోండి. చెప్తాడు అన్న, చెప్తాడు టీడీపీ అభ్యర్థి.
దాంట్లో అన్నిటికంటే మంచిది ఏంటంటే ముసలి వాళ్ళకి పెన్షన్ వస్తుంది కదా మామూలుగా మూడు వేలు, కానీ నాలుగు వేలు చేసినాడు. ప్లస్ పద్దెనిమిది వేలు దాటిన ప్రతి మహిళకు కూడా పదహైదు పదహైదు వందలు పెన్షన్ ఇస్తున్నాడు ఇంటి ఖర్చులకి దానికి దీనికోసం. దాంతో పాటు మూడు గ్యాస్ సిలిండర్ ఫ్రీగా ఇస్తున్నాడు ఇంటికి. దాంతో పాటు ఆడవాళ్ళు ఎక్కడ ప్రయాణం చేసినా కానీ ఇప్పుడు ఇటు ఆటోలు ఎక్కి డబ్బులు ఇవ్వాల్సి వస్తుంది కదా, అప్పుడు ఏం అవసరం లే.
కొంచెం నాకు అన్న బలం రామ్మా ఇట్లా
మీరు ఎక్కడ బస్సు ఎక్కినా కానీ ఉచిత ప్రయాణం బస్సు.
పోమా పోమా
పిల్లలు ఎంతమందిని పంపించినా, ఇప్పుడు ఇద్దరు పిల్లలు ఉంటే ఒకరు పంపిస్తే ఒకరికి అమ్మఒడి వస్తుంది కదా, అట్లా కాకుండా తల్లికి వందనం అని చెప్పి ఎంతమందిని పిల్లలు పంపిస్తే అందరికి కూడా పదహైదు పదహైదు వేలు ఇస్తాడమ్మా.
ఆయమ్మ వచ్చి
ఇంట్లో రైతు ఉంటే రైతుకి ఒక ఇరవై వేలు, అన్ని రకాలుగా మీకే మంచిగా చేస్తున్నారు. దయచేసి సాయం చేయండి చంద్రబాబు నాయుడుకి. సైకిల్ గుర్తు
సైకిల్ గురించి ఓటు వేయండమ్మా. రెండు
హెల్ప్ చేయండి అప్ప మర్చిపోకుండా.
రెండు ఓట్లు సైకిల్ కేయండి.
అమ్మాయిలు మంచి మంచి పత్రం ఏం బాగా లైసెన్స్ ఉందా దీనికి? సాయం చేయండి మర్చిపోకుండా.
మన దీంట్లోనే
వెరీ గుడ్ తల్లి. వచ్చే ఎలక్షన్ సాయం చేయాలమ్మా చంద్రబాబు నాయుడుకి.
సైకిల్ గుర్తు చూడమ్మా.
బాబు ఓకేనా? బాగున్నారా?
ఇరవై ఏళ్ళ నుండి ముప్పై ఏళ్ళ నుండి నేను రామ రామ అంటే తెలుగుదేశం నాయకుడిని.
ఓ వెరీ గుడ్.
చిన్నారా
సాయం చేయండి. నమస్కారం, బాగున్నారా? వచ్చే ఎలక్షన్ లో చంద్రబాబు నాయుడు సాయం చేయాలా మీరు?
సైకిల్ గుర్తుకి.
ఆ? మర్చిపోకుండా చేయండి.
ఏమప్పా, సైకిల్ గుర్తు సామాన్య చూడు.
ఉం? మంచి నాయుడు రైతులు. నమస్కారం అమ్మా, సాయం చేయండి అమ్మా, సైకిల్ గుర్తు. సైకిల్ గుర్తు. వచ్చే ఎలక్షన్ సాయం చేయరప్ప, మర్చిపోకుండా సైకిల్ గుర్తుకోవచ్చు.
సైకిల్ గుర్తున్నాను.
నమస్కారం, బాగున్నారా? వచ్చే ఎలక్షన్ సాయం చేయండి, మర్చిపోకుండా సైకిల్ గుర్తు చేయండి.
పని పని అన్న.
బాగున్నావా?
ఊగా బెంగళూరు పేటలో.
మర్చిపోకుండా సాయం చేయండి. బాగుందా? బాగున్నా? చదువుతున్నారా? ఏం చదువుతున్నావమ్మా? అయిపోయిందా? ఓటు ఎక్కించుకున్నావా? మర్చిపోకుండా సాయం చేయనమ్మా.
నువ్వు తీసుకోపో నీట్గా, నీ అమ్మడే వచ్చేది మేము.
నమస్కారం అమ్మా.
అన్న వచ్చినా చూడమా.
మర్చిపోకుండా.
సరే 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 అట్లా అనమాట.
ఆపరేషన్ చేయించుకున్నావా? బాగుందా ఇప్పుడు?
ఏళ్ళలో చెట్లనా పోము, అయిపోయిన తర్వాత నువ్వేం కాదు.
గవర్నమెంట్ హాస్పిటల్ ఇక్కడ పోయినావా? నమస్కారం. మర్చిపోకుండా సైకిల్ గుర్తుకేమా?
ఇటు వెళ్ళిపోదాం, ఇటు బై.
ముసలి వాళ్ళకి పెన్షన్ వచ్చేది కూడా ప్రతి పదిహేను వేలు దాటితే ప్రతి ఒక్కరు కూడా మీకు మిమ్మల్ని అందరూ కూడా పదిహేను వందలు వస్తాయి. మూడు గ్యాస్ సిలిండర్ ఫ్రీగా వస్తాయి. మీరు ఎక్కడ బస్సు ఎక్కి ఎక్కడ ప్రయాణం చేయాలన్నా కానీ ఫ్రీగానే, డబ్బులు తీసుకోరు మీకు అక్కడ బస్సుల్లో. అదే కాకుండా ఇంట్లో చదువుకునే వాళ్ళు ఉంటే వాళ్ళకి ఉద్యోగం దొరకకపోతే వాళ్ళకు కూడా వృత్తి సాయం చేయడమ్మా సైకిల్ గుర్తు. మర్చిపోకుండా.